TV triple nine news కి స్వాగతం. ఛాలెంజ్ చేస్తున్నాం ఎన్డీఏ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉన్న బార్లలో ఉన్న సరుకంతా డిసిల్టరీ దగ్గర కొన్నదేనా? ఛాలెంజ్ చేస్తున్నాం. బార్లలో అమ్ముతున్న మద్యంలో పది శాతం కూడా ప్రభుత్వం దగ్గర కొన్నది కాదు. బార్లలో నకిలీ మద్యం చెక్ చేయకుండా ఉండేందుకు ఒక్కో బార్కు ఐదు కోట్లు లంచం ఇస్తోంది. ఈ డబ్బు ఎవరికి చేరుతుంది? పేర్ని నాని.
బార్లలో ఎంత స్కామ్ జరుగుతుందో ఛాలెంజ్ చేస్తున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి విజయవాడ, తిరుపతి, గుంటూరు, వైజాగ్, కర్నూలు ఇట్లాంటి ఐదు లక్షల పైబడి జనాభా ఉన్న బార్లకి డెబ్బై ఐదు లక్షల ఫీజు, అవును కదా? మచిలీపట్నం, గుడివాడ లేదా ప్రొద్దుటూరు లేదా విజయనగరం ఇట్లాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో, అంటే యాభై వేలు దాటి ఐదు లక్షల లోపు ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో యాభై ఐదు లక్షల ఫీజు కదా. పెడన, అవనిగడ్డ, నందికొట్కూరు ఇట్లాంటి ఊళ్ళలో ముప్పై ఐదు లక్షల ఫీజు అని నేను అనుకుంటున్నాను. ఈ ముప్పై ఐదు లక్షలు జాగ్రత్తగా మీకు కట్టాలంటే, అంటే కట్టి వాళ్ళు బాగుపడాలంటే వాళ్ళ అద్దెలు కానీ లేదా కరెంటు ఛార్జీలు కానీ స్టాఫ్ జీతాలు కానీ అన్నీ వేసుకుంటే రోజుకి బెజవాడ, విజ వైజాగ్, తిరుపతి, గుంటూరు, కర్నూలు లాంటి పెద్ద ఊళ్ళలో రోజుకు మూడు లక్షల రూపాయలు అమ్మాలి. అమ్మకపోతే లాభం గోపులోకి వస్తాం, ఇళ్ళు కాళ్ళెత్తి ఇల్లు వాకిళ్ళు అమ్ముకోవటమే. బందరు, గుడివాడ, అనకాపల్లి, ప్రొద్దుటూరు, కడప ఇట్లాంటి ఊళ్ళు ఉన్నాయి. ఆ ఊళ్ళలో అయితే రోజుకి రెండున్నర లక్షల రూపాయలు అమ్మాలి హీనపక్షంలో బ్రేక్ ఈవెన్ రావాలంటే. లేదా మిగతా ఊళ్ళలో బార్లు అన్ని చోట ఉన్న చోట రోజుకు రెండు లక్షల రూపాయలు అమ్మాలి. అసలు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం లాంటి తిరుపతి ఇట్లాంటి నగరాల్లో ఒక్కొక్క బారు నెల నెల ఎనభై లక్షల సరుకు ప్రభుత్వం దగ్గర కొనాలి. కమిషనర్ గారు ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు, నెలకి ఎనభై లక్షల రూపాయలు ఇప్పటికి మీరు సుమారుగా నలభై ఏడు రోజులు ఎంతో నలభై ఎనిమిది రోజులు అయినట్టుంది మీరు బార్లు ఓపెన్ చేసి. అంటే ఎనిమిది వందల నలభై ఆరు బార్లుంటే దాంట్లో ఐదు వందల చిల్లర బార్లు.